ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. మన వీడియోలోకి
విజయపథం టారో రీడింగ్. మీరు రిలేషన్లో విడిపోయారా? ఆ వ్యక్తి మీతో మళ్ళీ కలుస్తారా? వారి మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? లవ్, రిలేషన్, కెరియర్ లాంటి సమస్యలకు గైడెన్స్ టారో కార్డ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం ఉన్నవారు కాంటాక్ట్ అవ్వండి.
పోయే ముందు అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే మీ దాకా చేరుతాయి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి వీడియోని అయితే చూడండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారి పూర్తి జాతకం బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఈ విషయాన్ని మనం కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారు. ఆ విషయాల్లో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందిన వారై ఉంటారనేటువంటి వాటిని కూడా ఆయన చెబుతూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన ప్రకారమే మేషరాశి వారికి జరగబోయేటువంటి నిజాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరంతో ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయటికి వారు కనపడతారు. వీరు చాలా దయాగుణం కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ధైర్య సాహసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. నాయకత్వం లక్షణాలు కూడా వీరికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. మేషరాశికి చెందిన వారు తమ కుటుంబానికి ఎంతో సహాయపడేవారిగా ఉంటారు. అంతేకాదు, కుటుంబ పరంగా వారికి ఏ లోటు ఉండదు. వీరికి ఉన్నటువంటి త్యాగగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరి జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకు విశ్రమించరు. దీనిని వీరి సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. ఈ మేషరాశి వారి యొక్క స్వరూప విషయానికి వస్తే గనుక మేషరాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవుగా ఉంటారు. వీరు సగం వయసులో కొద్దిగా లావు అయ్యే అవకాశాలుంటాయి. అందమైన ముఖ వర్చస్సు, అలాగే అందమైనటువంటి రూపం, జుట్టు బ్రౌన్ కలర్లో ఉంటుంది. వీరిని చూడగానే స్నేహపాత్రుడు అనిపించేటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఇక వీరి స్వభావం విషయానికి వస్తే ఎంతో తెలివిగలవారు. అదేవిధంగా మంచి మెమొరీ పవర్ కలిగి ఉంటారు. చూడగానే ఎదుటివారిని ఖచ్చితంగా అంచనా వేసేటువంటి నేర్పు కలిగి ఉంటారు. నిజాలు తెలుసుకోవడంలో ఈ మేషరాశి వారు సిద్ధహస్తులని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారు చాలా చక్కటి ఏదైనా కూడా ఏకాగ్రత కలిగి ఉంటారు. ఏదైనా సహాయం చేయడానికి ముందుంటారు. దయాగుణం కలిగి మానవత్వ స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎంతో విశేషంగా వీరు ఇలాంటి విషయాలు కలిగి ఉంటారు. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. ఓర్పు, స్థిరమైన అభిప్రాయాలు, ఎప్పుడూ ఆనందంగా ఉండడం జరుగుతుంది. ఇక పరిశోధాత్మకమైనటువంటి శక్తి అనేది చాలా ఎక్కువగా ఉండడం జరుగుతోంది. అదేవిధంగా వీరు కొత్త విషయాలను కనుగొనేటువంటి ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. చాలామంది వీరికి ఎక్కువగా స్నేహితులు ఉండడం జరుగుతుంది. అలా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. మేషరాశి వారు సాధారణంగా ఎక్కువగా వైద్య వృత్తిలో ఉంటారు. అలాగే స్వేచ్ఛని కోరుకుంటూ ఉంటారు. సీరియస్గా ఉండేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ శాంతంగా, సౌమ్యంగా ఉంటారు. అలాగే మంచి ఆలోచన శక్తి కలిగి ఉంటారు. వీరికి ముఖ్యంగా దంతాల సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మేషరాశి వారు డబ్బు విషయంలో చాలా పొదుపుగా ఉంటారు. వీరు కొద్దిగా స్వార్థపరులుగా కూడా ఉంటారు. అదేవిధంగా సోషాలిటీ ఎక్కువగా కూడా ఉంటుంది. కొంతమందితో మాత్రమే వీరు స్నేహం చేస్తారు. కఠినమైనటువంటి శ్రమ అంటే ఎక్కువగా శ్రమ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే కార్యనిర్వహణ కూడా చాలా సామరస్యంగా కూడా వీరు చేస్తారు. వీరికి చాలా మంచి వివేక శక్తి ఉంటుంది. అలాగే వేరే వారికి బోధించడం కన్నా వారే ఎక్కువగా అంటే చేసి చూపించడానికి ఇష్టపడతారు. ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పే కంటే కూడా వీరు అదే పని చేసి చూపించడానికి ఇష్టపడతారు. ఈ రాశి వారు ధనవంతులవ్వడం ఖాయం. నీతి నిజాయితీకి కట్టుబడి వారి పనులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎప్పుడు కూడా అలర్ట్గా ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలతో ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. నేర్పు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తును ఊహించడం వీరి స్పెషల్ క్వాలిటీ అని చెప్పవచ్చు. అదేవిధంగా వీరికి ఎక్కువగా కూడా ఏ పని మీదైనా దృష్టి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి తొందరగా ధనం, గౌరవం విశేషంగా లభిస్తాయి. వీరి కుటుంబంలో సమానత్వం కలిగి ఉండడం జరుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా మంచి సంతానం కలుగుతుంది. వీరికి సమాజాన్ని ఉద్ధరించడం అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. సంఘ సంస్కర్తలుగా వీరు ఎక్కువగా పేరు తెచ్చుకుంటారు. వీరి డెవలప్మెంట్ మార్గాలు చట్టబద్ధమైనవి కాబట్టి అదే మార్గంలో వెళ్ళడానికి ఇష్టపడతారు. ఎక్కువగా వీరు ఊహించుకోవడం ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాగే విశాలమైనటువంటి దృక్పథాన్ని కలిగి ఉంటారు. వీరు పనులు ఊహలకు అందని విధంగా ఉంటాయి. వీరికి స్థిరాస్తిపై మక్కువ అంటే ఇష్టం ఉన్నప్పటికీ కూడా దాని గురించి పెద్దగా ఆలోచించరు. అదేవిధంగా స్థిరాస్తి గురించి ఎక్కువ తాపత్రపడటం కూడా వీరి దగ్గర ఉండదు.
చేపట్టే ప్రతి పనిలో కూడా, చేసే ప్రతి పనిలో కూడా అనుక్షణం శ్రమించడం వీరికి చాలా ఇష్టంగా ఉంటుంది. అదేవిధంగా కొత్త కొత్త అన్వేషణలు చేయడం లో వీరు సిద్ధహస్తులుగా ఉంటారు. ఈ మేషరాశి వారు సొంతమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారో వీరి ప్రవర్తన, వీరి మేధో శక్తి మంచి విలువలు కలిగిన వ్యక్తిగా ఉంటారు. అలాగే వీలైనంత వరకు వీరి భావాలు ఎక్కువగా వేరే వారికి తెలియజేయడం కూడా జరుగుతుంది. ఇండోర్ గేమ్స్, క్యారమ్ బోర్డ్స్ లాంటి ఆటలు ఆసక్తిగా ఆడుతూ ఉంటారు. మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎదుటివారు ఏదైతే చెప్తున్నారో అవి చాలా ఆసక్తిగా వినడానికి ఇష్టపడతారు. విన్న తర్వాతే వీరు స్థిరమైన అభిప్రాయానికి వస్తారు. వీరి అభిప్రాయాలు స్థిరంగా, నిర్దిష్టంగా, ధర్మబద్ధంగా ఉంటాయి. ఈ మేషరాశి వారికి సంబంధించినటువంటి వృత్తులు గురించి జ్యోతిషులు చెప్పేది ఏంటంటే డాక్టర్స్గా, డిటెక్టివ్గా వీరు పనిచేయడం జరుగుతోంది. అలాగే మానసిక వైద్యులుగా, పరిశోధన శాస్త్రవేత్తలుగా, అదేవిధంగా medical business, legal adviser, financial adviser, lecturer, అలాగే social working, civil contract, mechanical engineers, iron business వాటిలో కూడా ఎక్కువగా ఉంటారు. ఈ మేషరాశి వారు ప్రేమ మరియు వివాహ విషయానికి వస్తే వీరు తెలివైన వారిని, బాగా చదువుకున్న వారిని ఇష్టపడుతూ ఉంటారు. స్థిరమైన అందమైన భార్యను ఎక్కువగా కోరుకుంటారు. అదేవిధంగా వీరు చాలా మందితో ప్రేమ వ్యవహారాన్ని కోరుకుంటూ ఉంటారు. వీరు భర్త లేదా భార్యపై అధికారం చూపించరు. అయితే వీరి ప్రేమను బయటకు వ్యక్తపరచకుండా కేవలం వారిలో వారే అసంతృప్తితో ఉండడం జరుగుతోంది. ముఖ్యంగా ఈ రాశివారు భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకుని చాలా అద్భుతంగా బంధాన్ని వీరు స్థిరపరచుకోవడానికి, బలపరచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ మేషరాశి వారి ఆర్థిక విషయాలు, అదృష్ట విషయాలకు వస్తే ఆ విషయంలో అదృష్టవంతులు. విశేష గౌరవ మర్యాదలు, ఐశ్వర్యం వీరు పొందుతారు. ముఖ్యంగా వీరు ముందుగా కష్టపడి చూపించిన తరువాతే ధనాన్ని కోరుకుంటారు. సంపాదించినంత వరకు డబ్బులు అవసరాలకు ఉపయోగపడితే చాలనుకుంటారు. అలాగే అత్యాశను కలిగి ఉండరు. అప్పులు చేయడం అస్సలు నచ్చదు. అసాధారణమైన అనూహ్యమైన మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చూస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మంచి బహుమానాలు వస్తాయి. వీరు అదృష్టవంతులు. ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే అధికంగా శ్రమించడం వల్ల చాలా అలసిపోతారు. దాని కారణంగా గుండెకు సంబంధించిన జబ్బులు, లేదంటే కీళ్లకు సంబంధించిన జబ్బులు, అలాగే బ్లడ్ ప్రెషర్ లాంటివి వాటికి గురవుతూ ఉంటారు. అదేవిధంగా జలుబు ఎక్కువగా వీరికి వస్తూ ఉంటుంది. కంటి జబ్బులకు గురవుతారు. కాబట్టి వీరికి చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా సరే వెంటనే డాక్టర్ని సంప్రదించడం అవసరం. ఈ రాశుల వారు జాగ్రత్త పడాల్సిన విషయాలు ఏంటంటే బద్ధకాన్ని తగ్గించాలి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి.
బాధపడే గుణం తగ్గించుకోవాలి. ఒంటరిగా ఉండటాన్ని తగ్గించుకోవాలి. అలాగే అభిప్రాయాలు మార్చుకునే గుణాన్ని పెంపొందించుకోవాలి. ఈ మేషరాశి వారికి ఏదైనా చేయగలం అనేటువంటి భావన వీళ్ళల్లో మనకి క్లియర్గా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏం చేయలేం, ఏం చేయగలం అని చెప్పి చాలా వరకు కూడా కొంచెం అనుకుంటూ ఉంటారు. ఇతరుల నుంచి విమర్శల్ని అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళు అంటే వీరికి నచ్చదు. వీళ్ళు ఏది చెబితే అది జరగాలి, అటువంటి మనస్తత్వం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. తమ కోసం చల్లబడే వరకు అంటే వీరికి ఏదైనా కోపం వస్తే కనుక దాన్ని మళ్ళీ శాంతించే వరకు వీరు అలాగే బయటికి కోపం చూపిస్తూ ఉంటారు. మేషరాశి వారికి చెందిన వారు ఏవైనా సమస్యను చాలా వరకు చిరునవ్వుతోనే స్వాగతించి పరిష్కారం కనుగొంటారు. అలా లేదు అనుకోండి, వీరికి చాలా ఎక్కువగా కోపం వస్తుంది. తర్వాత దాన్ని వీళ్ళు తీసుకోలేరు. దీనివల్ల వారి వైవాహిక జీవితం సాఫీగా సాగుతోంది. కాకపోతే కోపం వచ్చినప్పుడు మాత్రమే కంట్రోల్ చేసుకోవాలి. లోకానికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవడం వంటి వాటిని వీరు ఇష్టపడరు. అందరికీ సహాయం చేసే లక్షణాలు కలిగి ఉంటారు. ఈ రాశి వారు మిగిలిన రాశుల వారితో అత్యంత స్నేహపాత్రంగా మెలుగుతారు.
గమనిక: ఈ రాశి ఫలితాలు పంచాంగం ఆధారంగా ఇవ్వబడ్డాయి.
ఇతరులకు సహాయపడే గుణం వల్ల వీరంటే అందరూ ఇష్టపడతారు.
ఇవన్నీ కేవలం మీ ఒక్కరికే వర్తిస్తాయని భావించరాదు. మీరు పుట్టిన సమయం, తేదీని బట్టి కూడా మారుతూ ఉంటాయి.
ఈ మేషరాశి వారికి కలిసొచ్చే రోజులు సోమవారం, గురువారం, శుక్రవారం, అలాగే శనివారం.
కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకోగలరు.
కలిసి వచ్చేటువంటి కలర్స్ ఏంటంటే ఎల్లో, వైట్, రెడ్, బ్లూ కలర్స్ కలిసి వస్తాయి.
మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.
లక్కీ నెంబర్స్ మనం చూసుకున్నట్లయితే 3, 5, 6, 8.
ధన్యవాదములు.
అలాగే ఈ మేషరాశి వారికి నరదృష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుంది. నరఘోష ఎక్కువగా ఉంటే జరిగే పరిణామాలు ఏంటంటే ఎక్కువగా దెబ్బలు తగులుతూ ఉండడం, లేక మనశ్శాంతి లేకపోవడం, ఎక్కువగా టెన్షన్లు కలుగుతూ ఉండడం, అందరితో గొడవలు జరుగుతూ ఉండడం, అందరూ మనకి శత్రువులుగా మారటం, ఏ పని మొదలు పెట్టినా ఆలస్యమైపోతూ ఉండడం, ఏ పని కూడా విశేషంగా కలిసి రాకపోవడం, మీకు 100 రావాల్సిన చోట 10 మాత్రమే మీ చేతికి రావడం, లేక మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవడం, ఇలాంటివి అన్నీ కూడా నరఘోషకి మామూలుగా అని చెప్పుకోవచ్చు. ఈ నరఘోష దాదాపుగా ఈ మేషరాశి వారి అందరికీ ఉంటుంది. ఎవరైనా నరఘోషతో బాధపడేవారు ఆంజనేయ స్వామి వారికి ఒక ఆంజనేయ స్వామి ఫోటోను ఒకటి ఎల్లప్పుడూ కూడా మీ జోబిలో పెట్టుకోవాలి, లేదా మెడలో ఆంజనేయ స్వామి వారి యొక్క లాకెట్ను వేసుకోవాలి. అదేవిధంగా ఏదైనా నరసింహస్వామి వారి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుంకుమ కొంచెం తెచ్చుకొని నాగసింధూరంలో కలిపి ఆ బొట్టును ప్రతిరోజు పెట్టుకుంటే, అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరం ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఆడవారైతే ఎడమకాలుకి నల్ల దారాన్ని కట్టుకోవాలి, మగవారైతే ఎరుపు రంగు మొలతాడును ధరించాలి. అదేవిధంగా చిన్నపిల్లలు నలుపు దారాన్ని మొలతాడుగా కట్టి ఎడమ కాలుకు కట్టి బొట్టు పెడుతూ ఉండాలి. మగవారికైతే కుడివైపు కాలుకి కాటుక బొట్టు, కుంకుమ బొట్టుని ముఖానికి పెడుతూ ఉండాలి. ఈ విధంగా చేయడం వలన మీకున్నటువంటి నరఘోష, నరపీడ అనేటువంటిది తగ్గుముఖం పడుతుంది. అదేవిధంగా మనము బయట కిరాణా దుకాణాల్లో స్ఫటికం దొరుకుతుంది. అది తెచ్చుకొని ఒక ఎరుపు రంగు బట్టల్లో కొంచెం పసుపు కుంకుమ వేసి నవధాన్యాలు వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయడం వలన నరఘోష అనేది తగ్గుతుంది. ఈ మేషరాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ మేషరాశి వారి మనసులోని భావనలు భగవంతుడికి చేరుతాయి. దీపం మనసుకి శాంతినిస్తుంది. మెరిసే కాంతి దుష్టశక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. అలాగే మేషరాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే కనుక సకల దేవతా స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారి జాతకం ఏ విధంగా ఉంటుందో ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. మనం వీడియోస్ చేయగానే మీ దాకా చేరుకుంటాయి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక కామెంట్ చేయండి. ధన్యవాదములు.